ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం వింజరం పంచాయతీ పరిధిలోని ఎర్రబోరు గ్రామ సమీపంలో గుట్టను పట్టపగలే ఎక్స్కవేటర్తో గ్రావెల్‌ను అక్రమంగా తవ్వేస్తూ ఈ గ్రావెల్‌ను వింజరం పంచాయతీలోని వింజరం, ఎర్రబోరు గ్రామాలతో పాటుగా మాధవరం పంచాయతీ పరిధిలోని గ్రామాలకు ట్రాక్టర్లతో గ్రావెల్ తరలిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. ట్రాక్టర్ ట్రిప్పు ధర 600 రూపాయలకు విక్రయిస్తున్నారని, దూరాన్ని బట్టి గ్రావెల్ను ధర పెరుగుతుందని స్థానికులు చెబుతున్నారు. ప్రభుత్వ భూమిలో ఎక్స్కవేటర్తో గ్రావెల్ తవ్వి ట్రాక్టర్ల ద్వారా యథేచ్ఛగా తరలిస్తుండడంపై స్థానికులు ప్రశ్నించగా అధికారుల అనుమతితో గ్రావెల్ తరలిస్తున్నామని నిర్వాహకులు సమాధానమిచ్చారు. దీనిపై తహసీల్దార్ను వివరణ కోరగా గ్రావెల్ తవ్వకాలకు ఎటువంటి అనుమతులు ఇవ్వలేదని తెలిపారు. ప్రభుత్వ భూముల్లో గ్రావెల్ అక్రమ తవ్వకాలు జరుపుతున్నారని తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లినా గ్రావెల్ అక్రమ తవ్వకాలు నిలుపుదల చేయకపోవడం గమనార్హం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు గట్టి నిఘా పెట్టి అక్రమ తవ్వకాలకు అడ్డుకట్ట వేయాలని పలువురు కోరుతున్నారు.
వాడు పోయిండు, ఏదో దెంగిండు, వాళ్ళు సరి చేసుకుని దగ్గర అక్కడ ఉంది.